హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో డ్వాక్రా మహిళలకు భారీ శుభవార్త అండి. రుణాలు మంజూరు, మరో బంపర్ ఆఫర్ అయితే వచ్చేసింది. సో కొత్త లిస్టు, మరి రుణాలు, సున్నా వడ్డీ తదితర అంశాల గురించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీలో డ్వాక్రా మహిళలకు మరో శుభవార్త అండి. ఈసారి బంపర్ ఆఫర్ అని అయితే అంటున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం శుభవార్త చెప్పనుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఐదు పాయింట్ రెండు ఏడు లక్షల పొదుపు సంఘాలకు ముప్పై రెండు వేల నూట తొంభై కోట్ల రుణాలు పంపిణీ చేయాలని ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. సో అంతేకాదు, ఇటీవల కాలంలో కొత్తగా పొదుపు సంఘాలలో చేరిన లక్షలాది మహిళలకు కూడా రుణాలు ఇవ్వనున్నారు. ఇకపై రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం విషయానికి వచ్చినట్లయితే మొత్తం ఐదు పాయింట్ మూడు తొమ్మిది లక్షల సంఘాలకు ఇరవై వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రుణాలు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకోగా నలభై రెండు వేల ఐదు వందల ముప్పై మూడు కోట్ల రుణాలను అందజేశారు. అంతేకాదు, ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం సున్నా వడ్డీ రుణాలను కూడా అందజేస్తున్న సంగతి తెలిసిందే. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఐదు లక్షల ఇరవై ఏడు వేల పొదుపు సంఘాలకు గాను ముప్పై రెండు వేల కోట్లు పైగా అయితే రుణాలు పంపిణీ చేయాలని ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. సో సున్నా వడ్డీ రుణాలు కూడా తీసుకురావడం అయితే జరుగుతుందని చెప్తోంది. సో ఇదండి డ్వాక్రా మహిళలకు సంబంధించిన భారీ శుభవార్త. విధంగా రుణాలు లేని రుణాలు లేని విధంగా కూడా అయితే సో మంజూరు చేయనున్నారండి. సో ఇలా కొత్త లిస్టు కొత్తగా చేరిన వారికి కూడా ఈ విధంగా డ్వాక్రాలో చేరిన వారికి సున్నా వడ్డీతో రుణాలు అయితే మంజూరు చేయనున్నారు.